నెల్లూరు నగరంలోని ఆత్మకూరు బస్టాండ్ సమీపంలో ఈరోజు మధ్యాహ్నం 150 మందికి అన్నదాన కార్యక్రమాన్ని పెనుగొండ వెంకటేశ్వర్లు గారి వర్ధంతి సందర్భంగా తమ కుమారులు పెనుగొండ సురేంద్ర కుమార్ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ టీవీ సురేంద్ర, రాచమడుగు సతీష్, కుటుంబ సభ్యులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
150 మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశాము.
ఈ కార్యక్రమంలో ఎవరెవరు పాల్గొన్నారన్నా?
ఈ కార్యక్రమంలో మా ఫ్రెండ్ రాచమడుగు సతీష్, సురేష్, కుమారు.
ఎంతమందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు ఇక్కడ?
150 మంది.
మీ నాన్నగారి పేరేనా?
పెనుగొండ వెంకటేశ్వర.
వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. మీ పేరు?
పెనుగొండ సురేంద్ర కుమార్.
ఈరోజు మా ఫ్రెండ్ గారి నాన్నగారి వర్ధంతి సందర్భాన ఆత్మకూరు బస్టాండ్ కాడ 150 మందికి అన్నదాన కార్యక్రమం చేయడం జరిగినది. వాళ్ళకి, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ మంచి జరగాలి.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.